ఢిల్లీ ఎన్నికల్లో అరవింద్ కేజ్రీవాల్ అవమానకరమైన రీతిలో నిష్క్రమించారు. ఆయన నేతృత్వంలోని ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడం కాదు, స్వయాన అరవింద్ కేజ్రీవాల్ కూడా ఓడిపోయారు. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి సాహెబ్ సింగ్ వర్మ కుమారుడి చేతిలో అరవింద్ కేజ్రీవాల్ ఓటమి మూటగట్టుకున్నారు. అక్కడి నుంచే పోటీ చేసిన ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్ మూడో స్థానంతో సరిపెట్టుకున్నారు. కేజ్రీవాల్ను ఓడించిన తర్వాత ఇప్పుడు ఆ వ్యక్తి ఢిల్లీ సీఎం రేస్లో ఉన్నా కూడా ఆశ్చర్యం లేకపోవచ్చు. ఒక అరవింద్ కేజ్రీవాలే కాదు, కీలక నాయకులు సత్యేంద్రనాథ్ జైను, మనీష్ సిసోడియా అందరూ ఓడిపోయారు. అండ్ ఢిల్లీ ముఖ్యమంత్రి అతిషి కూడా దాదాపు ఓడిపోయిందని అనుకున్నారు. బట్ చివరి రౌండ్లో ఆమె చివరి రౌండ్లో ఆమె గెలిచారు. అంటే very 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 nominal margin చివరి రౌండ్లో ఆమె గెలిచారు. దాదాపు చాలామంది ఓడిపోయారు. ఫైనల్ ఎవరికి ఎన్ని సీట్లు అన్న ఫిగర్ తెలియాలి కానీ బీజేపీ యాభై సీట్లకు పైగానే వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేసుకున్నట్లే ఉంటూ వస్తూ ఉన్న అంటే కనిపిస్తూ ఉంది. అసలు ఏమాత్రం కూడా ఇప్పుడు మనం ఢిల్లీ ఎన్నికల ఫలితాలను లేకుంటే ఢిల్లీ ఎన్నికల సరళిని అంటే అంత లోతుల్లో ఫస్ట్ నుంచి గమనించకపోయినా జాతీయ మీడియాలో కొందరు మాట్లాడుతున్నటువంటి మాటలు, నేషనల్ వైడ్ ట్విట్టర్లో కనిపిస్తున్నటువంటి కమెంట్లు, పోస్టులు చూస్తే అసలు ఆమ్ ఆద్మీ పార్టీని ఇంత దారుణంగా ఓడించడానికి ప్రధానమైన గ్రౌండ్ ఏంటి అనేది కూడా అర్థం కావట్లేదు. అంటే రీజన్స్ ఏంటి అని రీజన్స్ ఏంటి అనేది కూడా చాలామందికి అర్థం కావడం లేదు. అసలు ఏంటి కారణం ఏంటి, ఏ బేసిస్లో ఇప్పుడు ఏ బేసిస్లో బీజేపీకి ఇంత బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు, ఏ బేసిస్లో కేజ్రీవాల్కి ఇంత అవమానకరమైనటువంటి ఓటమిని ముగించారు, స్వయాన ఆయన కానీ ఓడించే అంటే ఎవరికి అంతు చిక్కనటువంటి ప్రశ్నే. భారతదేశంలో ప్రస్తుతం ఎన్నికల వ్యవస్థల్లో, ప్రస్తుతం ఎన్నికల ప్రాసెస్లో అంతు చిక్కని ప్రశ్నలు చాలానే ఉంటాయి. జస్ట్ అంతే, ఆహా అట్లా నా అనుకోవాలి, మనసులో వదిలేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల నుంచి కూడా ఇటువంటివి మాట్లాడుకుంటూ పోతే ఓ కుప్పలు కుప్పలు ఉన్నాయి అంతు చిక్కని రహస్యాలు. కొన్ని ఎన్నికల ఫలితాలు, కొందరి గెలుపు, కొందరి ఓటములు, అంతు చిక్కని రహస్యాలు. సో అటువంటి అంతు చిక్కని రహస్యాలు ఢిల్లీలో కూడా అంతే, రహస్యం రహస్యంలాగే ఉండిపోతుంది. చూసుకుంటూ మనలాంటి వాళ్ళం చర్చించుకుంటూ ఉండాలి అంతే.